ఓకే, అందరికీ నమస్కారం. ఇప్పుడు చట్టాలు చేసినప్పుడు, అంటే చట్టాలు చేసే సభలు పార్లమెంట్లో చట్టాలు చేస్తాం, అలాగే అసెంబ్లీలో చట్టాలు చేస్తాం. ఒక చట్టం చేసిన తర్వాత దాని పేరు మార్చడం అన్నది అంతకన్నా దౌర్భాగ్యం ఇంకో ఏముండదు. ఎందుకు చెప్తున్నానంటే, యూపీఏ టైంలో యునైటెడ్ ప్రోగ్రెసివ్ అలయన్స్ ఒక కంబైన్డ్ ప్రభుత్వంలో Mahatma Gandhi National Employment Guarantee Act అంటే దాంట్లో రిజిస్టర్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా పనిచేసే హక్కు, భారతదేశంలో పనిచేసే హక్కు భారతీయులకు ఉంది. దాని ద్వారా అంటే 100 పని దినాలు కల్పించాలి కంపల్సరీగా. సంవత్సరానికి 100 పని దినాలు కల్పిస్తే వాళ్ళకి జీవనోపాధి దొరుకుతుంది అన్న ఒక ఉద్దేశంతో ఆ రోజున ఆ యాక్ట్ చేశారు. ఇది మహాత్మా గాంధీ నరేగా అంటారు. ఇప్పుడు ఆ మహాత్మా గాంధీ పేరు తీసేసి ఏదో రామ్జీ అంట, అసలు జీ రామ్జీ. అసలు మహాత్మా గాంధీ పేరు తీసేయడానికి అంటే మహాత్మా గాంధీని చంపేసింది మీ పార్టీ. బీజేపీ ఆర్ఎస్ఎస్ వేరు అనుకోవట్లేదు మేము. స్వాతంత్ర్యం తీసుకొచ్చిన మహాత్మా గాంధీని చంపేసిన పార్టీ ఒక మంచి act, rural employment act, దాన్ని పేరు తీసేయడం అంటే మరొకసారి చంపేయడానికి తయారైపోయిందేమో అన్న సందేహం కలుగుతూ ఉంది. నేను ఒకటి చెప్తా ఉన్నాను, 2004 నుంచి 2014 వరకు మన్మోహన్ సింగ్ ఆధ్వర్యంలో ఒక బ్యూటిఫుల్ యాక్ట్స్, భారతదేశంలో ఇప్పటి వరకు కనీ విని ఎరగని యాక్ట్లన్నీ తీసుకుని వచ్చారు. ఇప్పుడు మీరు 2015 నుంచి 14 నుంచి ఈవేళ 2025, 11 సంవత్సరాలు 6 నెలలు మీరు ఒక మంచి యాక్ట్ ఏమైనా తీసుకొచ్చారా? మీరు చేసిన పని ఏంటంటే స్విస్ బ్యాంక్ నుంచి డబ్బు తీసుకొచ్చేసి ప్రతి భారతీయుడి ఖాతాలో 15 లక్షలు వేస్తామని చెప్పారు. అయిపోయింది. ఎంతవరకు వేశారో భారతీయులందరూ చూశారు. సడన్గా నోట్ల రద్దీ అన్నారు.
తర్వాత కార్పొరేట్లకి మీ యూపీఏ గవర్నమెంట్ రైతులకి 70,000 వరకు, 70,000 రైతుల వరకు 2 లక్షల రూపాయలు రుణాలు మాఫీ చేస్తే, 70,000 మంది రైతులకు చేస్తే, మీరు 25 లక్షల కోట్లు కార్పొరేట్లకి వాళ్ళు తీసుకున్న సొమ్ముని, బ్యాంకుల నుంచి తీసుకున్న సొమ్ముని మీరు రుణమాఫీ చేశారు. అంటే ప్రజలు మీరు ఏంటంటే ఓట్లు చోరీ చేసి గెలుస్తున్నారు తప్పితే ప్రజల యొక్క అభిమానంతో మీరు ఎప్పుడూ గెలవలేరు. బహుశా 2014 15లో మీరు మామూలుగా గెలుచుంటారు, కానీ తర్వాత నుంచి మటుకు మీరు ఎప్పుడు కూడా ఇప్పుడు దాకా భారతదేశంలో మీరు misuse of governance, election commission misuse చేస్తూ ఉన్నారు, అట్లాగే కోర్టుల్ని మిస్యూజ్ చేస్తూ ఉన్నారు, ప్రెస్ని మిస్యూజ్ చేస్తూ ఉన్నారు, అట్లాగే ప్రతి సిస్టమ్ని సిబిఐని మీరు ఉపయోగించుకుంటున్నారు, ఈడీని ఉపయోగించుకుంటున్నారు. ఇలా చేస్తున్నారు తప్పితే మీరు ఒక మంచి చట్టాలు ఏం తీసుకొచ్చారో ఒకసారి చెప్పండి. మేము ఏం చట్టాలు తీసుకొచ్చినాయో మేము చెప్తాం. మేము ఈ చట్టాలు తీసుకొచ్చాం అని మేము చెప్తాం. మీరు బీజేపీ వాళ్ళు, మీరు ఎన్డీఏ వాళ్ళు, మీరు ఏం చట్టాలు తీసుకొచ్చారు? మేము పరిపాలన పారదర్శకతగా ఉండాలని చెప్పి సమాచార హక్కు చట్టం తెచ్చాం, RTI act, right to information act. అలాగే జాతీయ ఉపాధి హామీ పథకం, Mahatma Gandhi national rural employment guarantee act, మహిళల్ని గృహహింస నుంచి రక్షించడానికి డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ తెచ్చాం. అంటే ప్రతి వర్గం గురించి మా గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఆలోచించింది. మహిళలకు రక్షణ గురించి డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ మేమే తీసుకొచ్చాం. అలాగే right to education act కూడా మేమే తెచ్చాం. ఎందుకంటే గృహం ఖచ్చితంగా నిర్బంధంగా చదువు అన్నది నేర్చుకోవాలి. దానివల్ల ఎంతోమంది పేద విద్యార్థులు కార్పొరేట్ స్కూల్స్లో ఈ రోజున జాయిన్ అయ్యే పరిస్థితి. ఖచ్చితంగా యాక్ట్ అమలు అవడం వల్ల 20% ఆఫ్ సీట్స్ పేద పిల్లలకి కార్పొరేట్ సెక్టారు, ప్రైవేట్ స్కూల్స్లో ఎల్కేజీ నుంచి కూడా ఇచ్చే పరిస్థితి ఆ చట్టం వల్ల ఉంది. అలాగే పోక్సోలో మీరు లైంగిక అంటే ఆడపిల్లల్ని ఎవరినైనా లైంగికంగా వేధిస్తే పోక్సో చట్టం ఏ రకంగా ఉందంటే ఎట్టి పరిస్థితుల్లోనూ బయలు రాదు.
Protection of children from sexual offences act, protection of children from sexual offences act, POCSO. అది అలాగే చిన్నపిల్లల గురించి లైంగిక నేరాల గురించి కూడా మేము ఆలోచించి ఆ రోజున చట్టం తెచ్చాం. తర్వాత లోక్పాల్ అండ్ లోకాయుక్త్. లోక్పాల్ అంటే కేంద్రంలో ఉన్న మినిస్టర్లకి, ప్రైమ్ మినిస్టర్కి, అట్లాగే లోకాయుక్త్ అంటే సీఎంకి. అసలు ఆ లోక్పాల్ని లోకాయుక్తుల్ని అపాయింట్ చేయడమే మీరు మానేశారు. అలాగే NFSA, national food security act, అంటే జాతీయ ఆహార భద్రతా చట్టం. ఖచ్చితంగా జాతీయ ఆహార భద్రతా చట్టంలో మనం ఆ ఆహార భద్రత ప్రతి పౌరుడికి కావాలి. వాళ్ళు అఫోర్డ్ చేసే ధరలకి ఆహారం ఖచ్చితంగా వాళ్ళకి అందించాలని చెప్పేసి ఒక చట్టం జరిగింది. భూసేకరణ చట్టం. మీకు ఈ భూసేకరణ చట్టం మనం చూసుకున్నట్లయితే ఈ భూసేకరణ మనం వల్ల పోలవరం కాడి నుంచి ఈ సెజ్జులు వాళ్ళు చాలా సెజ్జులు వచ్చినాయి మనకి రైతుల దగ్గర నుంచి భూములు. ఇంతకుముందు చాలా ఇష్టానుసారంగా తీసుకునేవారు. ఇప్పుడు ఏం చేయాలి? ఈ భూసేకరణ చట్టం మేము చేయడం వల్ల ఖచ్చితమైన అక్కడున్న రేటు ప్రకారం రైతులకి న్యాయమైన పరిహారం ఇచ్చే పరిస్థితి ఉంది. దాన్ని దాన్ని రెక్టాక్యులర్ అంటారు. రెక్టాక్యులర్ యాక్ట్ అంటే right to fair compensation and transparency in land acquisition, rehabilitation and resettlement act. ఇది యాక్ట్. ఈ యాక్ట్ని మేము తీసుకొచ్చిన దానివల్ల ఈ రోజున ఆ భూసేకరణ అన్నది ఏ రకంగా జరుగుతుందో అన్నది మనం ప్రతి చోట ఈ రోజున పోలవరంలో భూములకి మరి న్యాయం జరుగుతుంది, చట్ట ప్రకారం రేట్లు ఇచ్చే పరిస్థితి. అంటే ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, 2013 రేట్లు 2025కి ఇస్తున్నారు. అంటే చట్టాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా దుర్వినియోగం చేస్తున్నాయి. చట్టాల్ని ప్రభుత్వాలే దుర్వినియోగం చేస్తుంటే మనం ఎవరికి చెప్పుకుంటాం? అలాగే వీధి వ్యాపారుల చట్టం, street vendors protection of livelihood and regulation of street vending act, వీధి వ్యాపారులను రక్షించడానికి ఈ చట్టం కూడా చేశారు. ఇలాగా మేము ప్రతి ప్రతి ఒక్క ప్రదేశంలో అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి, చదువు దగ్గర నుంచి, లేకపోతే ఆడవాళ్ళకి రక్షణ దగ్గర నుంచి, తర్వాత గవర్నమెంట్లో ట్రాన్స్పరెన్సీ గురించి, రైతులు నష్టపోకుండా ఉండడానికి ప్రతి విషయంలోనూ అసలు ఏ విషయంలోనూ ఒక కొత్త చట్టాలన్నీ తీసుకొచ్చి భారతదేశంలో మేము పొందుపరిచాం. మీరు బీజేపీ అటువంటి చట్టం ఒకటి చేసిందా? ఇటువంటి చట్టాలు మీరు చేయకుండా మీరు మేము చేసిన చట్టాన్ని పేరు మారుస్తూ ఉన్నారు. 100 దినాల పనుల్ని ఇంకో 25 రోజులు పెంచారు. 100కి ఇంకో 200 పెంచితే బాగుండు. మేము 2013లో 100 దినాలంటే 226లో 13 సంవత్సరాల తర్వాత 25 దినాలు పెంచారు. నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వమే రూలింగ్లో ఉంటే 365 రోజులు పని దినాలు కల్పించేదేమో. కానీ మీరు కార్పొరేట్ సెక్టార్కి సహాయం చేసేటట్టే మీ యొక్క విధానాలు ఉంటున్నాయి. కాబట్టి మీరు నిజంగా చెప్తే అసలు ఈ భారతదేశానికి పరిపాలించడానికి బీజేపీకి నిజమైన అర్హత అన్నది లేదని చెప్పి తెలియజేస్తాం.